అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత పశ్చిమ బెంగాల్లో ఆందోళనకర స్థాయిలో హింసాకాండ చోటు చేసుకుంది. bjp కార్యకర్తలను లక్ష్యం చేసుకుని తృణమూల్ కాంగ్రెస్ నేతలు దాడులకు పాల్పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఘర్షణలు, విధ్వంసాలు చోటు చేసుకున్నాయి. రాజ్పూర్, సోనార్పూర్ మున్సిపాలిటీలలో 26వ నంబర్ వార్డులో bjp కార్యాలయం మీద తృణమూల్ కాంగ్రెస్ దుండగులు దాడులకు పాల్పడ్డారు. ఆ ప్రాంతంలోని మొత్తం 12లో 9 బూతులు, అంటే మొత్తం 12 బూతులు ఉంటాయి అక్కడ. దాంట్లో ఉన్నటువంటి 9 బూతుల్లో ఓట్లు పూర్తిగా bjpకి పడ్డమే దానికి కారణం. స్థానిక bjp కార్యకర్తలు సోనార్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే TMC నాయకత్వం ఆ ఆరోపణల్ని ఖండించింది. దాడి ఘటన పైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 7వ దశ పోలింగ్ పూర్తయ్యాక బరాక్పూర్ నగరంలో bjp కార్యకర్త ఇంటి మీద, TMC కార్యాలయం మీద నాటు బాంబులతో దాడులు జరిగాయి. వాటికి సంబంధించినటువంటి దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో నమోదయ్యాయి. సందేశ్ ఖాళీ సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడినటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి bjp కార్యకర్తలు నిలదీయడంతో TMC కార్యకర్తలు దాడులకు పాల్పడ్డారు. కార్యకర్తల మధ్య ఘర్షణలతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఆస్తులు ధ్వంసమయ్యాయి. పలువురు వ్యక్తులు గాయాల పాలయ్యారు. ఎన్నికల్లో అక్రమాలు, పోలింగ్ బూతుల్లోకి ఏజెంట్లను రానికపోవడం వంటి అంశాలపైన ఎన్నికల కమిషన్కి ఎన్నో ఫిర్యాదులు అందాయి. బెంగాల్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి చెప్పినటువంటి వివరాల ప్రకారం ఎన్నికల అనంతరం హింసలో కనీసం 24 మంది వ్యక్తులు గాయపడ్డారు. కూచ్బెహారు, ఉత్తర 24 పరగణాలు, దక్షిణ 24 పరగణాలు వంటి జిల్లాల్లో ఘర్షణల కారణంగా ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. నాడియా జిల్లాలో జూన్ 2వ తేదీన ఎన్నికల అనంతరం జరిగినటువంటి హింసలో ఒక bjp కార్యకర్త చనిపోయాడు. ఆ తర్వాత మరో వ్యక్తి హత్య ఘటన అదే జిల్లాలోనే వెలుగు చూసింది. ఆ సంఘటనలపైన పోలీసులు మృతులకు రాజకీయ శత్రువులు ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ హింసాకాండ, ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. బెంగాల్లో జూన్ 19వ తేదీ వరకు సుమారు 400 కంపెనీల కేంద్ర సాయుధ బలగాల్ని మోహరించింది. మరిన్ని ఘర్షణలు జరగకుండా చూడడానికి, ప్రభావిత ప్రాంతాల్లో శాంతి భద్రతల్ని పునరుద్ధరించడానికి ఈ నిర్ణయం తీసుకుంది ఈసీఈ. గతంలో అనేక ఎన్నికల తర్వాత కూడా బెంగాల్లో ఇలాగే bjp కార్యకర్తలపైన దాడులు జరిగాయి. అయినా సరే అదరక బెదరక ఈసారి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా bjp కార్యకర్తల ప్రాణాలకు తెగించి పనిచేశారు.
గతంలో బెంగాల్లో BJP కార్యకర్తలపైన దాడులు జరిగినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం మౌనం వహించిందని, ఆ దాడులకు కారకులపైన కేంద్ర ప్రభుత్వ స్థాయిలో కఠిన చర్యలు తీసుకోవడం కానీ, అక్కడ కార్యకర్తలను కాపాడే ప్రయత్నం చేయడం కానీ, మమతా బెనర్జీ పైన చర్యలకు ఆదేశించడం కానీ, కనీసం అటు రాజకీయంగా కానీ ఇటు పాలనా పరంగా కానీ మమతా బెనర్జీని ఏ విధంగానూ ఇరుకున పెట్టి ప్రయత్నం కానీ చేయలేదనేటువంటి అసంతృప్తి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి bjp కార్యకర్తలకి ఉంది. కనీసం ఇప్పుడైనా కేవలం వ్యవస్థలకి వదిలిపెట్టి గమనుండకుండా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని బెంగాల్లో bjp కార్యకర్తలపైన దాడులకు పాల్పడుతున్న వారిపైన కఠిన చర్యలు తీసుకుంటారని, వీటన్నింటినీ ప్రోత్సహిస్తున్నటువంటి బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పైన కూడా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.